ఇటీవలే కల్కి సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన కమల్‌హాసన్ భారతీయుడు 2తో మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన కథానాయకుడిగా నటించిన ఈ పాన్ ఇండియా సినిమాని శంకర్ తెరకెక్కించారు. వీరిద్దరి కలయికలో వచ్చిన విజయవంతమైన సినిమా భారతీయుడికి ఇది కొనసాగింపు. ఈ సినిమా జూలై 12న థియేటర్లలోకి రానుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఆదివారం రాత్రి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్య నటుడు బ్రహ్మానందం తన మిమిక్రీతో అందర్నీ ఆకట్టుకున్నారు. తన హాస్యం, నటనతో అందర్నీ నవ్వించే బ్రహ్మానందం బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పవచ్చు. బ్రహ్మానందానికి కేవలం నటనలోనే కాదు, చిత్రలేఖనం, మిమిక్రీలో కూడా మంచి ప్రావీణ్యం ఉంది. కరోనా సమయంలో తనలోని చిత్రకారుణ్ణి పరిచయం చేసిన బ్రహ్మానందం తాజాగా తనలోని మిమిక్రీ ఆర్టిస్టును మరోసారి గుర్తు చేసుకున్నారు. తాజాగా జరిగిన భారతీయుడు 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్‌హాసన్ ఎదురుగానే బ్రహ్మానందం ఆయన్ని ఇమిటేట్ చేశారు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది. స్పీచ్ ఇవ్వటం కోసం స్టేజ్ ఎక్కిన బ్రహ్మానందం కమల్ హాసన్లా మాట్లాడారు. భారతీయుడు మొదటి భాగాన్ని హిట్ చేశారు. ఇప్పుడు రెండో పార్ట్తో సిద్ధమయ్యాను. ఈ సినిమా కోసం ఎక్కువ కష్టపడ్డాను. దక్షిణాది ప్రేక్షకులు నన్నెంతో ఆదరిస్తున్నారు. నాకు సంతోషంతో మాటలు రావటం లేదు. ఈ సినిమాను కూడా మీరంతా ఆదరిస్తే ఇంకా సంతోషిస్తా. మీ కమల్‌హాసన్ అంటూ అచ్చం కమల్ హాసన్లా మాట్లాడి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను భారతీయుడు 2లో యాక్ట్ చేశాను. ఇండియన్ నెంబర్ 1 బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను. మన సౌత్ ఇండియన్స్ అందరూ నన్నెంతో ఆశీర్వదించారు, అభినందించారు. I'm so happy to. నాకు మాటలు ఎక్కువ రావటం లేదు, ఎందుకంటే సంతోషంగా ఉంది, మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను I will be happy. Always your Kamal Haasan. Thank you, thank you very much.
Kamal Haasan గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి. సారీ బ్రహ్మ.